వాళ్ళలో ఈ కులాంతర మతాంతర వివాహం చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఒక్కసారి చేయలేపారండి దయచేసి, అన్యథా భావించకుండా. సన్మానింపబడుతున్న దంపతులకు ఒక ముఖ్య గమనిక, మిమ్మల్ని సన్మానిస్తున్న వాళ్ళు చాలా గొప్ప మేధావులు, విజ్ఞులు, ఆదర్శవంతులు. వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మీ జీవితం కూడా అంత గొప్పగా జీవితం. ఇందులో పేర్లు ఇవ్వని వాళ్ళు కూడా ఇంటర్ క్యాస్ట్ ఇంటర్ రిలీజన్ చేసుకున్న కపుల్స్ ఎవరైనా ఉంటే కూడా డైరెక్ట్ ఇక్కడికి రావచ్చండి. వాళ్ళని కూడా ఆహ్వానిస్తాము తప్పనిసరిగా. Please welcome. Chandana and Sandeep, please welcome. దంపతులు ఇక్కడే ఉండాలండి, వెళ్ళొద్దు, అందరం గ్రూప్ ఫోటో. ఇంకెవరైనా ఉన్నారండి కొత్త దంపతులు? చాలా గట్టిగా మన కరతాళ ధ్వనులతో అతిథులను అలాగే దంపతులందరినీ కూడా అభినందించడం మన చూడడం అందరూ కూడా మనకెంతో కనుల విందుగా ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం ఇది ఇంతింతై వడ్డుడింత అయినట్టుగా bairinaresh ఇక్కడ నుండి ఇక్కడే పెళ్లిళ్ళు జరపబడుతుంది. తప్పనిసరిగా చేసుకున్న వాళ్ళని సన్మానించడమే కాదు, పెళ్లిళ్ళు కూడా ఇక్కడే చేద్దామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నారు. వారి యొక్క మాటను కూడా మనం తప్పనిసరిగా
వర్ధిల్లాలి కులాంతర మతాంతర జంటలు, వర్ధిల్లాలి స్వాభిమాన పెళ్లిళ్ళు, వర్ధిల్లాలి సత్యశోధక సమాజ్ పెళ్లిళ్ళు, వర్ధిల్లాలి మనిషిని మనిషి గౌరవించే పెళ్లిళ్ళు, వర్ధిల్లాలి కులాంతర మతాంతర పెళ్లిళ్ళు, వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి, వర్ధిల్లాలి ప్రేమ పెళ్లిళ్ళు, వర్ధిల్లాలి కులాంతర మతాంతర పెళ్లిళ్ళు, వర్ధిల్లాలి కట్న కానుకలు లేని పెళ్లిళ్ళు, వర్ధిల్లాలి హెచ్చు తగ్గులు లేని పెళ్లిళ్ళు, వర్ధిల్లాలి ముహూర్తాలు పాస్టర్లు లేని పెళ్లిళ్ళు, వర్ధిల్లాలి జాతకాలతో పని లేని పెళ్లిళ్ళు, వర్ధిల్లాలి మనిషిని మనిషి గౌరవించే పెళ్లిళ్ళు, వర్ధిల్లాలి కులాంతర మతాంతర పెళ్లిళ్ళు, వర్ధిల్లాలి దండల పెళ్లిళ్ళు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
మేమంతా ప్రేమికులం, మాకొద్దు మతం కులం. మేమంతా ప్రేమికులం, మేమంతా ప్రేమికులం.
Thank you అండి.